ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. శ్రీ రమణ భాషణము జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథంలో నాలుగు వందల డెబ్బై మూడవ పేజ్ నాలుగు వందల ఇరవై నాలుగవ భాషణం మనం సత్సంగ కార్యక్రమం జరుపుతున్నాం. సరే,
సౌండ్ తక్కువ వస్తుంది.
సరిపడు.
నాలుగు వందల ఇరవై నాలుగవ భాషణం. ప్రకృతి పురుషుల గూర్చి ఒక విద్వాంసునితో చర్చిస్తూ శ్రీ భగవాన్ ఒకే బ్రహ్మమును ప్రకృతి అని పురుషుడని రెండుగా విభజించారు. ద్వైత భావము తనలో బాగా గట్టిగా ఉన్నందున విద్యార్థి ఆ విధంగా ఊహించాడు. గీతలో పురుషోత్తముని ప్రకృతి పురుషుల కందని వానిగా వర్ణించి ఉన్నది.
ప్రశ్న: ఒకే బ్రహ్మమును ప్రకృతి అని పురుషుడని ద్వైతులు రెండుగా విభజించారు. కానీ రెండింటికి అతీతమైనటువంటిది ఆ చైతన్యం. సమాజంలో ప్రకృతి ఆరాధన అన్నటువంటిది చాలా ప్రాచీన కాలం నుంచి వస్తున్నది. మీరంతా కనుక చరిత్ర చదివితే ఈ సింధు నాగరికత, ఆర్యుల నాగరికత, ఈజిప్ట్ నాగరికత, చాలా ప్రాచీనమైనటువంటి నాగరికతలన్నీ ప్రకృతి ఆరాధన అంటే ప్రకృతి శక్తులను ఆరాధించడం అన్నటువంటిది ఆనాడే ఉండింది. అలా ఈ ప్రకృతి శక్తులు అయిన పంచభూతములను ఆరాధించడం అన్నటువంటిది ఒక విధానం. అయితే ఇక్కడ జరిగినటువంటి సమస్య ఏంటంటే ప్రకృతి అని పురుషుడని రెండుగా విభజించారు ద్వైతులు. పురుషుడు అనంటే జీవుడు, పురుషుడు అనగా జీవుడు, ప్రకృతి అనగా పంచభూతాత్మకమైన ప్రపంచం. ఇవి రెండింటిని విభజించారు వాళ్ళు. ఇవి రెండుగా ఉన్నాయి. ఈ మాయాశక్తి ఆ యొక్క పరమాత్మని చేత సృష్టించబడింది.
ఆయనే దీన్ని కాపాడుతూ ఉన్నాడు. మనమంతా కూడా ప్రకృతిలో ఉన్నాం. జీవుడు వేరు, దేవుడు వేరు అని ఈ రకమైనటువంటి ద్వైత భావనను సృష్టించారు ద్వైతులు. దీన్నే ద్వైతము అంటారు. ద్వైతము అనగా జీవుడు వేరు, దేవుడు వేరు అనే భావనే ద్వైతం. వాస్తవానికి చూస్తే రెండు లేవు, ఒకటే. రెండుగా కనిపిస్తూ ఉన్న ఒకటి. అద్వైతం అంటే ఒక్కటే, ఆ పేరులోనే అలా ఉంది. ద్వి అంటే రెండు, ద్వైతము అంటే రెండు, అద్వైతము రెండు కానిది. అంటే రెండు కానిది అని అంటే ఒకటి, రెండు కానిది అంటే మూడు అనొచ్చు కదా. మళ్ళీ రెండు కానిది అని అంటే మూడని కాదు, రెండు కానిది అంటే ఒకటి, రెండుగా కనిపిస్తున్న ఒకటి. కాబట్టి ఇక్కడ సమస్య ఒకే బ్రహ్మమును రెండుగా విభజించారయ్యా పెద్దలు వాళ్ళు ద్వైతులు. మరి దాని గురించి ఏమని అని అడిగితే, దీనికి భగవద్గీతలో పదమూడవ అధ్యాయం పంతొమ్మిదో శ్లోకంలో కూడా కృష్ణ పరమాత్మ ఒక విషయం చెప్పారు. పదమూడులో పంతొమ్మిది ఆయన ఏం చెప్పినాడో చూడండి ఒకసారి. ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి వికారాంశాం గుణాం చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. చాలా చక్కగా కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి శ్లోకం. అర్జున, ప్రకృతి పురుషుడు అను ఈ రెండు అనాది అయినటువంటివి. ఈ రెండు కూడా రాగద్వేషాది వికారములను త్రిగుణాత్మకములైన పదార్థములన్నీయును ప్రకృతి నుండి ఏ ఉత్పన్నములైనవిని ఎరుంగుము. ఈ ప్రకృతి పురుషుడు అనగా, ప్రకృతి అనగా కనిపిస్తున్నటువంటి ప్రపంచం, పురుషుడు అనగా మనలో ఉన్న జీవుడు. మరి దేవుడెవరు? పురుషోత్తముడు. ఇది ఈ పురుషోత్తముడే బ్రహ్మము, పురుషోత్తముడే పరమాత్మ. ఈ పరమాత్మే ఈ రెండింటికి ఆధారం. ప్రకృతికి కానీ పురుషుడికి కానీ ఆధారం ఎవరంటే పురుషోత్తముడు. అందుకని అన్నమయ్య ఆ కీర్తనలో పురుషోత్తమా అని పాడాడు ఆయన. పురుషోత్తమా అంటే పరమాత్మ. అర్థమైందా? ఈ గుణములు మనకున్నటువంటి రాగద్వేషాదులు, మోహాదులు, సుఖదుఖాదులు, ఇవన్నీ కూడా ప్రకృతిపరమైనటువంటి గుణ సంపత్తి. కాబట్టి ఈ యొక్క రాగద్వేషాదులకి కానీ సుఖదుఖాలైనటువంటి ద్వంద్వాలకు కానీ ఏనన్నా వీటన్నిటికీ లోబడి ఉన్నాడు అని అంటే ప్రాకృతమైనటువంటి జీవుడు అని అర్థం.
వీటన్నిటికీ అతీతుడైతే ఎవరైతే అవుతాడో, ఎవరైతే వీటిని దాటుతాడో, ప్రకృతికి అతీతమైనటువంటి వాడు ఇతనే పరమాత్మ, ఇతనే బ్రహ్మం. అర్థమైంది? కాబట్టి ప్రకృతికి అధీనమై ఉన్నావా, ప్రకృతికి అతీతమై ఉన్నావా? మనం అధీనులై ఉన్నాం. ప్రకృతికి అధీనులై ఉన్నటువంటి వారిని జీవుడు లేదా పురుషుడు. పురుషుడు అనంటే మగవాడు కాదండి. చాలా మందికి అర్థం కాని విషయం, పురుషుడు అంటే మగవాళ్ళు అనుకుంటారు, అంటే మీసం కలిగినటువంటి వాళ్ళు పురుషులు అనుకుంటున్నారు, పొరపాటు. పురుషుడు అంటే జీవుడు, లింగభేదం లేదండి, లింగభేదం లేదండి, లింగభేదము ఆ ఆ శబ్దానికే లేదు. కాబట్టి పురుషుడు అనగా జీవుడు. ఈ త్రిగుణాత్మకమైనటువంటి జీవుడు, తమోగుణం, రజోగుణం, సత్వగుణం, ఈ మూడు గుణాలలో పరిభ్రమించేటువంటి వాడు, రాగద్వేషాది మోహముల అరిషడ్వర్గాలతో ఉన్నటువంటి వాడు, వీళ్ళందరినీ కలిపి ప్రకృతికి అధీనమైనటువంటి వాళ్ళు పురుషుడు అనబడతారు. ఏనన్నా అర్థమైందా? కాబట్టి ఓ అర్జున, ఈ ప్రకృతి ఈ పురుషుడు అనబడ్డ వాళ్ళు నా నుంచే జన్మించారయ్యా, వీళ్ళు వేరు కాదు. అయితే ఈ మానవులు ఇది వేరు అది వేరు అని భ్రమలో ఉన్నారు. అదీను ఇదీను ఒకటే అనడమే జ్ఞానం, అది వేరు ఇది వేరు అనడమే అజ్ఞానం. ఈ అజ్ఞానమే ఇంత సమస్య తెచ్చిపెట్టింది. కాబట్టి ఎవరైతే రెండుగా చూస్తున్నారో అంతటితో వదల ఈ ప్రపంచం. పురుషుడుగాను స్త్రీగాను, కులాలుగాను మతాలుగాను, చిన్నదిగాను పెద్దదిగాను, ఇక బోలుడన్ని భేదాలు వచ్చేసాయి. అద్వైత జ్ఞానములో మాత్రమే పరమాత్మ అర్థమవుతాడండి. ద్వైత భావనలో పరమాత్మ అర్థం కాడు. ఎందుకనగా ద్వైతములో రెండు, జీవుడు వేరు దేవుడు వేరు. మరి ఆ దేవుళ్ళు ఎన్ని రకాలు? మళ్ళీ కొన్ని వేల రకాలు. చూసారా, తేడా వచ్చేసింది. అందుకని అద్వైత జ్ఞానం చాలా పటిష్టమైంది, కరెక్ట్. అందుకని మనం ఇక్కడ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఇదే. కాబట్టి ఆ భగవద్గీతలో అలా చెప్పి ఉందయా, ఒకే బ్రహ్మమును ప్రకృతిని పురుషుడని రెండుకి విభజించారు ద్వైత మానవులు. కానీ వాస్తవానికి రెండు లేవు, ఒక్కటే. అందుకని గీతలో కూడా కృష్ణ పరమాత్మ ఈ పురుషోత్తముని ప్రకృతి పురుషునికి అందని వాడుగా వర్ణించి ఉన్నవాడు. ఇంతకుముందు చెప్పిన శ్లోకంలో అర్థం అది ఏమని? ప్రకృతి పురుషుడు అనబడ్డ ఈ రెండు కూడా అర్జున నా నుంచే ఏర్పడ్డాయి, కానీ వేరు కదా, అవి కూడా ఒకటే. నీవు నీ నీడ రెండు కనిపిస్తున్నాయి, ఈ రెండు సత్యమా? దానిలో ఏది సత్యం? నీవు సత్యం, నీ నీడ అసత్యం. అద్దంలో కనిపిస్తున్న బొమ్మ నీ ప్రతిమ ప్రతిబింబమే అక్కడ ఉంది, అది సత్యమా? ఎదురుగా నిలబడి ఉన్న నీవు సత్యమా? మరి లోపల ఆ ఎదురుగా లోపల ఉన్నటువంటి ఆ బొమ్మ చిత్రము అసత్యం. కానీ దాన్ని చూసి సరి చేసుకుంటున్నావు కదా, మరి అసత్యాన్ని చూసి ఎలా బొట్టు పెట్టుకుంటున్నావు?
అది అసత్యం అని తెలిసి మరి బొట్టు పెట్టుకుంటున్నావు, కాటుకు పెట్టుకుంటున్నావు, పౌడర్ చేస్తున్నావు, అద్దంలో చూసే కదా పెడుతున్నావు. అది అసత్యం అని తెలిసి ఎలా పెడుతున్నావు? కాబట్టి అసత్యం అని తెలిసే మనం అసత్యములోనే అసత్యములోనే జన్మించి అసత్యములోనే పెరిగి అసత్యములోనే మరణిస్తున్నాం. అర్థమైంది నాయన? కాబట్టి దీనికి అంతటికి ఆధారం బ్రహ్మం, అది పరమాత్మ, దానినే పురుషోత్తమ అని అని రమణ మహర్షి ఆ విషయాన్ని మనందరికీ కూడా ప్రకృతి పురుషులకు అతీతమైనటువంటి పురుషోత్తమ తత్వాన్ని మనకు ఈ ఈ యొక్క ఆ భాషణము ద్వారా మనకు తెలియచేశారు.